Hello friends, welcome to my channel JalsaFamili. నేను ఈరోజు కట్టినయానికి పోతున్నా. మా డాడీని తప్ప తప్ప కొట్టుతా.
ఎందుకు బేటా, ఎందుకు కొడతావు?
కటింగ్ చేయకపోతే.
ఓకే,
చేపిస్తున్నానా? చేపించుకోనికే పోతున్నావు.
ముందు ఇట్లుంది, తర్వాత ఎట్లుందో చూద్దామా? ఓకే, గుండు చేపిస్తా.
వచ్చేది.
గుండు చేపియాలా?
నాకు ఇష్టమే, జుట్టు లేకుండా ఉండడం ఇష్టం.
సరే పోదామా? పోదాం. డ్యాన్స్ చేస్తుంది, చేయమన్నప్పుడు చేయదు కానీ. సరే పా. ఏమైంది? వద్దా? ఏంది? రాదు మళ్ళా. ఓయమ్మనే ముసలక్క ముచ్చట్లే, ఓయమ్మనే. నడు. ఎట్లొచ్చింది? మంచిగుందా? మంచిలే? ఏం చెప్పది పిచ్చిది.
బాగుంది.
ఇది ఏం కటింగ్ తెలుసా? మష్రూమ్ సమ్మర్ కటింగ్. బాగుంది బేటా, స్నానం చేసినా మంచిగా వస్తుంది. ఇక్కడ మంచిగా చూపిద్దాం.
పో, నీళ్ళు పెట్టుకో.
ఇప్పుడు చెప్పు ఎట్లుందో అడుగు. ఏ వెనకకు మళ్ళీ మళ్ళీ పక్కకు తిరుగు, చూపెట్టు. మొత్తం ఇట్లా రౌండ్గా తిరుగు, చూద్దాం మంచిగా వస్తుంది. చూపెట్టు. అట్లా. ఓకే,
పో, స్నానం చేపిద్దాం.
మంచి కటింగ్ చేసుకున్న మంచిగా, కటింగ్ చేయకపోతే మంచిగా.
ఇప్పుడు బాయ్లా ఉన్నావు.
పో లాలా చేయించుకో. ఉండండి, చేపిస్తావా?
4 ఇయర్సే కదా, ఏం కాదు కటింగ్ లేకపో ఎట్లా చేస్తున్నాను. హ్యాపీయా అక్షర? జుట్టు జుట్టు లేదు, ఏం లేదు, ఇక ఇష్టం వచ్చినట్టు ఉంది. ఇంకా చిన్నగా చేయించేది ఉంది పాప ఆయన.
చెయ్యరు ఇక.
సరే పో, నీళ్ళు పెట్టుకో.
సేమ్ అలా చూపెట్టినట్టు చేసిండు. ఇంకేం చేస్తారు పైన? ఇప్పుడు స్నానం చేసినాక ఒక 2 రోజులు అయినాక మంచిగా అనిపిస్తుంది.
సరే నువ్వు నీళ్ళు పెట్టుకో.
ఏంది నీ సంతోషము? ఓ కథలు మెలికలు
ఆమెకి కటింగ్ ఉంటే ఇబ్బంది అవుతుంది, ఆ జుట్టు ఉంటే. జుట్టు లేకపోతేనే హ్యాపీగా ఉంది.
హుషారు ఉంది ఇది పెట్ట. పో లాలా చేపిస్తావా? వేడి వేడి నీళ్ళు పెట్టావా?
కట్టలేదు.
పెట్టొద్దాం అలా మేము పోగానే. ఎట్లయినా పోతున్నామని తెలుసు తెలుసు తెలియలేదా?
చూడు,
చెప్పు చెప్పు.
హ్యాపీ.
సరే పా లాలా చేపించుకోపో.
4 ఇయర్స్ మొన్ననే అయింది బర్త్డే, ఫోర్త్ బర్త్డే అయినా కానీ ఇంత హుషారు ఉంది చూడు ఈ పాప.
చూడండి, ఈ మనుషులు కట్టిండు మా నాడి కట్టింగ్ చేపించినారు అయిపోయింది. మీరు కూడా కట్టింగ్ చేపించుకుంటే ఈ మత్స్యం కట్టి ఈ మనసు కట్టి ఈ బాగా మంచిగా కనిపిస్తుంది.
మష్రూమ్.
కానీ ఇంతప్పుడు బోనప్పుడు బోనా చెప్పండి. మీ పిల్లలు కూడా చెప్పియండి. అగో మా టీచర్లు కూడా కట్టిను చేపించుకున్నాను చేసుకున్నా.
దానికి తగ్గు.
చాలా నొప్పి చేసి కదా, మంచి మంచి వీడియోలు ఉంటాయి, చాలా వీడియోలు చూడండి.
పాల పాపలు తెచ్చినావా?
కానీ మీకు నచ్చితే ఆచరించండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.